News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
హుస్నాబాద్లో Satavahana University ఇంజనీరింగ్ కళాశాల మొదటి సంవత్సరంలో చేరుతున్న విద్యార్థులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలియజేశారు. హుస్నాబాద్ Satavahana University ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులతో ఆయన ఫోన్ ద్వారా మాట్లాడారు. ఒక విద్యార్థి నాయకుడిగా, హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఇంజనీరింగ్ కాలేజీ ప్రారంభం పట్ల సంతోషంగా ఉందన్నారు. తాము ఎంపీగా ఉన్నప్పుడు Satavahana University ఇంజనీరింగ్ కాలేజీ తీసుకురావాలని ప్లాన్ చేశాము, కానీ అప్పుడు అది సాధ్యం కాలేదని గుర్తు చేశారు.
కానీ ఇతర పెద్దలందరిని అడిగి Satavahana University కింద వైస్ ఛాన్సలర్ యొక్క ప్రోత్సాహంతో వైస్ ఛాన్సలర్ అయిన మొదటి రోజే చెప్పిన మనం నేను ఎంపీగా ఉన్నప్పుడు Satavahana university engineering college plan చేసిన అది సాధించలేకపోయినా ఇప్పుడు సాధించాలని చెప్పడం, దానికి అనుగుణంగా Satavahana Engineering College ఐదు కోర్సులతోటి ఈరోజు క్లాసుల ప్రారంభానికి సంబంధించిన ఒక స్థాయికి ఎదిగిందంటే నాకు మనస్ఫూర్తిగా గుండె నిండా సంతోషంగా ఉంది. అయితే నేను కలెక్టర్ గారు, వీసీ గారు అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇది కొత్తగా మనం ఒక కొత్త పెళ్లి చేసుకుంటే సౌతాల చేసుకుంటే స్టవ్ ఉంటే ప్లేట్ ఉండదు, ప్లేట్ ఉంటే అల్మార్ ఉండదు, అల్మార్ ఉంటే డైనింగ్ టేబుల్ ఉండదు. ఎట్లా ఉంటుందో ఇవన్నీ ఉన్నప్పటికీ నేను కలెక్టర్ గారు, వీసీ గారు ముగ్గురం కలిసి మీకు ఒక విశ్వాసం ఇస్తాము తల్లిదండ్రులకు, అదేవిధంగా పిల్లలందరికీ. ఈ కాలేజీ పది సంవత్సరాల కింద పెట్టిన అనుభవం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న కాలేజీ కంటే ఎక్కువ వసతులు కల్పించే బాధ్యత మాది. నిధులు ఏడికే తీసుకొస్తాము, హాస్టల్ ఎట్లా ఏర్పాటు చేస్తాము, మీకు అన్ని రకాల సౌకర్యాలు ఏ విధంగా కలుగజేస్తాము అనేటువంటిది మా బాధ్యత. Academic side.